What did he see in thirteenth verse of first chapter?
మొదటి అధ్యాయము పదమూడవ వచనంలో ఏం చూస్తూ ఉన్నాము? తిరుగగా ఏడు సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచి తిని.
Yeah, he saw the Son of Man. He is a person like the Son of Man,
యోహాను మనుష్య కుమారుని పోలిన ఒకని చూస్తూ ఉన్నాడు.
clothed with garment.
వస్త్రములను ధరించుకొని ఉన్న వ్యక్తి.
Yeah, and John says, I saw heaven, nineteenth chapter, eleventh verse.
పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో కూడా యోహాను నేను పరలోకమును చూశాను అని చెప్తూ ఉన్నాడు.
Yeah, sometimes God may show you the heaven.
కొన్ని మార్లు దేవుడు మీకు పరలోకమును చూపిస్తారు.
If you regard God,
నీవు దేవుణ్ణి లక్ష్యం చేస్తే
you will see miracles and miracles in your life.
నీ జీవితంలో ఎన్నో ఆశ్చర్య కార్యములను చూస్తావు.
You are not careful on Sundays.
కానీ నువ్వు ఆదివారాలు జాగ్రత్తగా ఉండడం లేదు.
You have to obey the word of God.
దేవుని వాక్యానికి నువ్వు విధేయత చూపించాలి.
This revelation came to this person.
ఈ ప్రత్యక్షత యోహానుకు వచ్చింది.
He was broken already.
అతను
Personally, are you broken?
మరి వ్యక్తిగతంగా నీవు విరిగిపోయిన పరిస్థితిలో ఉన్నావా?
Yeah. God wants to do some miracle. God wants to open your spiritual eyes.
దేవుడు నీ ఆత్మీయ నేత్రాలు తెరవాలి, నీలో కార్యం చేయాలి అని ఆశపడుతున్నాడు.
You are only by doing that, you are hurting yourself.
కానీ నీవు నిన్ను నీవే గాయపరుచుకుంటూ ఉన్నావు.
God is not control in your life.
దేవుడు నీ జీవితాన్ని అదుపు చేయడం లేదు, నడిపించట్లేదు.
But with all these sufferings, all these sufferings
ఈ శ్రమలన్నీ,
in John's life,
ఈ యోహాను జీవితంలో ఉన్న శ్రమలన్నీ
God was in control.
అవన్నీ కూడా దేవుని ఆధీనంలో ఉన్నవి.
God only allowed all the sufferings.
దేవుడే ఈ శ్రమలన్నిటిని ఆయన జీవితంలో అనుమతిస్తూ ఉన్నారు.
Patmos was the worst place.
పత్మాసు అంటేనే అది ఎంతో దౌర్భాగ్యంగా లేదా కఠినతరమైనటువంటి స్థలము.
But God allowed all those things.
అయినప్పటికీ దేవుడు ఈ శ్రమలన్నిటిని అతని జీవితంలో అనుమతించారు.
And he saw the heaven open.
అక్కడ అతను పరలోక రాజ్యమును చూడగలుగుతున్నాడు, తెరవబడుట.
Yeah, that, that, that is the result of sufferings.
ఆ శ్రమల యొక్క ప్రతిఫలం అది.
But you are not able to see any miracles or anything like seeing heaven and so on.
మరి నీవు ఈ రీతిగా ఎలాంటి ఆశ్చర్యకార్యమును చూడలేకపోతున్నావు, పరలోకం తెరవబడుటను చూడట్లేదు.
He was, he was isolated from all the believers.
అతడు తన చుట్టూ ఉన్న విశ్వాసులందరి నుంచి కేవలము ఒంటరిగా చేయబడ్డాడు.
He was a servant of God.
అతను దేవుని సేవకుడు.
Here, he was shut up in Patmos with God.
అయినప్పటికీ ఇక్కడ ఈ పత్మాసు ద్వీపంలో కేవలము దేవునితోనే ఉండి అక్కడ మూసి ఉంచబడ్డట్టుగా అయిపోయాడు.
Why he was shut up there?
ఎందుకు అక్కడ బంధించబడ్డాడు?
For the word of God and for the testimony of Jesus.
దేవుని వాక్యము నిమిత్తము, యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తము.
We see Moses, Hebrews eleventh chapter,
మనము మోషేను చూస్తే హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము,
verse twenty-five. He chose to suffer affliction with the people of God than to enjoy pleasures.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని.
The previous verse twenty-four.
ఇరవై నాలుగో వచనము,
He refused to be called as the son of Pharaoh's daughter.
ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నటకు అతను ఒప్పుకొనలేదు.
And also twenty-sixth verse, he esteemed the reproach of Christ greater riches than the treasures of Egypt.
ఇరవై ఆరో వచనము, ఐగుప్తు భాగ్యము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్పది అనుకున్నాడు.
What was the result?
అలా శ్రమ నొందడానికి ఇష్టపడ్డ అతని ఫలితం ఎలాగుంది?
He, he didn't want to be called as the son of Pharaoh's daughter.
అతడు ఫరో కుమార్తె యొక్క కుమారుడను అనిపించుకున అనుకోలేదు.
He refused, he refused the riches of Egypt.
ఐగుప్తు ధనభోగాలన్నిటినీ కూడా కేవలం తృణీకరించాడు.
God gave him only a staff.
దేవుడు అతనికి కేవలం ఒక కర్రను మాత్రం ఇచ్చాడు.
What was the result?
ప్రతిఫలం ఏ రీతిగా ఉంది?
While delivering the Hebrews from that bondage, the Red Sea was opened.
మరి ఇశ్రాయేలీలను, ఈ హెబ్రీలందరినీ కూడా బంధకాల నుంచి, బానిసత్వం నుంచి విడిపించి తీసుకొస్తున్నప్పుడు ఎర్ర సముద్రము విభాగింపబడింది.
What a great thing it is.
ఎంత గొప్ప కార్యం అది!
That great sea departed.
ఆ సముద్రము కేవలము అది విభాగింపబడింది.
And also he delivered them from the bondage of Egypt.
అదే రీతిగా ఐగుప్తు బానిసత్వం నుంచి ప్రజలందరినీ అతడు విడిపించాడు.
Don't think that devil is doing something to you.
నీవు సాతాను నాకు ఏదో చేస్తున్నాడు అని తలంచకు.
Don't think that devil is getting you into some trouble.
సాతానే ఏదో ఒక శ్రమలోనికి నన్ను నెట్టుతున్నాడు అనుకోకు.
You don't have any faith on God. God is a miracle working God.
దేవుడు ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు.
What do you see in Romans eighth chapter
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఏం చూస్తున్నాం?
and verse twenty-eight?
ఇరవై ఎనిమిదవ వచనము,
We know that all things work together for good to them that love God, to them who are called according to his purpose.
దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
All the sufferings,
శ్రమలన్నీ కూడా
the sufferings you are now experiencing,
ఈ సమయంలో నువ్వు అనుభవిస్తున్న శ్రమలన్నీ అవి కేవలం నీ మంచి కొరకే.
it may be for good only if you take according to the word of God.
దేవుని వాక్యానుసారంగా నువ్వు దాన్ని తీసుకుంటే
Don't always abuse this man and that man.
అంతేగాని అన్ని వేళలా ఈ వ్యక్తిని ఆ వ్యక్తిని నిందించకు.
Why don't you think it is for my good only?
ఎందుకు నీవు ఇదంతా నా మంచికే అని తలంచలేకపోతావు?
tenth verse of our text, first chapter of Revelation.
ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పదవ వచనము.
God started to talk here.
ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
It was a loud voice, so loud.
ఆయన స్వరము ఎంతో గంభీరంగా గొప్పనైన స్వరము,
It was awesome, awesome.
అది భయంకరమైనటువంటిదిగా ఉంది,
It was sounded like a trumpet.
అది బూరధ్వనిగా ఉంది ఆయన స్వరము.
And I am Alpha, Omega, first and last.
నేను అల్ఫాను ఒమేగాను, ఆదియు అంతమునై ఉన్నాను.
Write everything in a book. Every,
అన్నింటినీ కూడా ఒక పుస్తకంలో రాసి ఉంచు.
yeah, twelfth verse.
పన్నెండవ వచనం.
Yeah, no one else heard this loud voice. No one heard, but only this man was hearing.
మరి ఆ స్వరాన్ని మరి ఎవ్వరూ వినలేకపోయారు, కేవలం ఈ యోహానే వినగలిగాడు.
Now God is speaking to you.
మరి ఈ సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
There may be many people around you, but God will speak to you only.
ఇక్కడ నీ చుట్టూ ఎంతో మంది ఉండవచ్చు, కానీ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.
Some other people may be there, but nobody heard that voice.
అయితే ఇంకెవరెవరో ఉండొచ్చు, కానీ ఎవ్వరికి ఆ స్వరం వినబడలేదు.
Such a, such a voice like thunder,
అలాంటి ఉరుము వంటి శబ్దము ఎవరికి వినబడలేదు.
but nobody heard. Only God opened the ears of John.
కేవలము యోహాను యొక్క చెవులను మాత్రమే దేవుడు తెరిచాడు.
And what did John do?
మరి యోహాను ఏం చేశాడు?
twelfth verse.
పన్నెండవ వచనం,
I turned to the voice.
ఇది వినగా నాతో మాటలాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని.
You are hearing the voice of God.
నీవు దేవుని స్వరాన్ని వింటున్నావు, అయినప్పటికీ తిరగలేకపోతున్నావు.
You are not able to turn. You are not able to turn.
నీవు తిరగలేకపోతున్నావు.
If you are able to turn, you will see many glimpses.
నీవు తిరగగలిగితే నీవు ఎన్నో దృశ్యాలను చూడగలుగుతావు, ఎన్నో అనుభవాలను కలిగి ఉంటావు.
You will have many experiences. twelfth.